Tollywood young hero Kiran Abbavaram Rajavaru Ranivaru సినిమాతో చిత్ర సినిమాల్లోకి అడుగుపెట్టారు. నటి రహస్య ఈ సినిమాల్లో హీరోయిన్ గా నటించారు. ఆ తరువాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, సమ్మతమే చిత్రాల్లో యువతకు దగ్గరయ్యారు. ఇటీవలే విడుదలైన కా చిత్రంతో kiran abbavaram మంచి విజయాన్ని అందుకున్నారు. సస్పెన్స్ థ్రిల్లర్ కథాంశంలో తెరకెక్కిన ఈ చిత్రానికి ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. ఈ చిత్రానికి సుదీప్, సందీప్ ద్వయం దర్శకత్వం వహించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ల వద్ద 53 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. kiran abbavaram కెరీర్ లోనే అత్యంత కలెక్షన్స్ సాధించిన చిత్రంగా నిలిచింది. ప్రస్తుతం kiran abbavaram దిల్ రూబా మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీ ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. kiran abbavaram తొలి సినిమా రాజావారు రాణివారు, ఇందులో రహస్య హీరోయిన్ గా నటించారు. షూటింగ్ సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత పరిచయం ప్రేమగా మారింది. ఆ తర్వాత దాదాపు 5 ఏళ్ల పాటు వీరిద్దరూ సీక్రెట్ రిలేషన్షిప్ లో ఉన్నట్లు గుసగుసలు వినిపించాయి. అయితే 2024 ఆగస్టులో కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది అతిథుల సమక్షంలో వీరు వివాహం ఘనంగా జరిగింది. అయితే తాజాగా kiran abbavaram ఇన్స్టా వేదికగా గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలో తాము తండ్రిని కాబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. మా ప్రేమ ఇంకా పెరుగుతుంది అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఇలాంటి హ్యాపీ మూమెంట్ లో మీ ఆశీస్సులు తమపై ఉండాలని కోరుకుంటున్నారు. దీంతో అటు ఫ్యాన్స్, సెలబ్రిటీలు కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నెటిజన్లు కిరణ్ రహస్య స్టార్ కపుల్స్ కు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.